సిరిసిల్లాలోని ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్పై local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
Uh, the- my name is K. Bo Raghavan. I am the principal cum secretary for this uh, Telangana Institute of Driving Educational Skills, Sircilla. ఈ driving institute last two and half years ఆపరేషన్లో ఉంది. టోటల్గా ఇంతవరకు four hundred four thousand plus drivers మేము ట్రైన్ చేస్తున్నాము. అండ్ థౌసండ్ డ్రైవర్స్కు we have done heavy vehicle driver training, which is very exclusive. ఇక్కడే ఉంటుంది, ఎక్కడ లేదు. Our trucks are costing more than twenty five to thirty five lakhs and simulators ఉంటుంది, heavy vehicle simulators, driving simulators. దాంట్లో driving seventy two types of programs ఉంటుంది. Highway driving, village driving, snow driving, rainy driving అన్నీ ఉంటుంది. ఇక్కడ నుంచి ట్రైనింగ్ అయ్యి బయట వెళ్ళే వాళ్ళకి they become very professional drivers. వాళ్ళకి not only in India, బయట అవకాశం Europe, even in other Gulf countries, G C C countries వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఛాన్సెస్ బాగా ఉంటుంది. ఇండియాలో కూడా ఇప్పుడు చూసారంటే యావరేజ్ మా ఇక్కడి నుంచి driving ట్రైన్ చేసి బయట వెళ్ళే వాళ్ళకి మంచి డిమాండ్ ఉంటుంది. అండ్ వాళ్ళకి సాలరీ లెవెల్ చూసారంటే thirty five to forty thousand వస్తుంది. Some people are already getting sixty thousand. And బయట సాలరీ అవుట్ సైడ్ ఇండియా అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఈజీగా వస్తుంది, Europe especially. So this is wonderful opportunity. I will recommend you all people who want to become a driver. వాళ్ళు ఇక్కడ వచ్చి నేర్చుకుంటే బాగుంటుంది. And all the best.
అంటే మన స్కూల్ ఆ, సంబంధించిన ఫెసిలిటీస్తో కూడిన ఇంటర్నేషనల్ driving school Telangana వ్యాప్తంగా మనం Rajanna Sircilla జిల్లాలో ఉన్నది. ఈ ఈ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన చాలా వరకు కూడా జనాలకు తెలియదు. అవగాహన కార్యక్రమాలు కానీ స్కూల్స్, కాలేజీలో కానీ చేసే కార్యక్రమాలు కానీ చేపట్టారా లేకపోతే ఎట్లా?
అదే ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్ గురించి, ఇంటర్నేషనల్ driving ఇన్స్టిట్యూట్ గురించి అవేర్నెస్ చాలా లెస్గా ఉంది. సో <clears throat> దీని గురించి ఇప్పుడు ఆ, అందరికీ దీని మూలంగా తెలియ ఆ, చెప్తున్నాము. సో that మీరు అందరూ వచ్చి ఇంటర్నేషనల్ driving school ఫెసిలిటీస్ మీరు యూటిలైజ్ చేసుకోండి. అది హోల్ ఆఫ్ సౌత్ ఇండియాలో ఇదే only institute, and it is investment of twenty five crores plus twenty acres ల్యాండ్లో ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్ ఉంటుంది. Plus we are from Ashok Leyland. We are the O E M largest second commercial vehicle manufacturers in India. So మాకు తెలిసిన అన్ని టెక్నికల్ నో హౌస్ అన్నీ చెప్పిస్తాము, like B S six and other things. So ఇక్కడ వచ్చి ఇంటర్నేషనల్ driving లైసెన్స్ చేస్తే మాకు ఇంటర్నేషనల్ driving లైసెన్స్ కూడా ఈజీగా దొరుకుతుంది. వేరే కంట్రీస్ పోయేటప్పుడు ఈజీగా మీరు పాస్ అవుతారు.
అంటే చాలా వరకు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, కానీ ఆదరతో కంప్లీట్ చేస్తే, అంటే కామన్గా ప్రైవేట్ సమయం కంప్లీట్ చేస్తే దానికి different between this
Difference between others. See, there are many institutes, but uh, our institute is the one of the best world class institute with the facilities. మా దగ్గర ఉండేది వేరే ఎవరి దగ్గర ఉండదు. Because ఇక్కడ ఉండే కాస్ట్లీ ఎక్విప్మెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్, Machineries అంతా చూస్తారంటే nothing less than twenty five to thirty lakhs ఉంటుంది. Private partners, private players, training schools వాళ్ళ వల్ల ఎంత ఇన్వెస్ట్ చేయలేదు. దాని ప్లస్ ఇంత స్టాండర్డ్లో ట్రైనింగ్ ఇచ్చేదానికి it is not possible for them to do. So for them it is the best place to come and do the training.
One batch, ఒక్క బ్యాచ్కి ఎందరు ఉంటారు? ఎన్ని బ్యాచ్,
ఒక బ్యాచ్కి వచ్చి twenty five ten fifteen to twenty members ఉంటారు, about heavy vehicles and light vehicle, commercial vehicles.
ఎంత ఎంత ఎన్ని నెలల దానికి సంబంధించిన period of training?
For light commercial vehicle twenty days ఉంటుంది, for heavy commercial vehicle thirty days ఉంటుంది. It is as per the C M V R Act, అది సెంట్రల్ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా ఇది మేము చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చి we can have boarding, lodging facilities ఉంటుంది అండ్ వెరీ రీజనబుల్ రేట్లో అన్ని నడిపిస్తాము. ప్లస్ సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటే అది కూడా నడిపిస్తాము ఇక్కడ.
ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు కండక్ట్ చేశారు? ఎన్ని బ్యాచ్లు?
ఇంతవరకు ఇప్పుడు ఈజీఎంఎంలో, ఈజీఎంఎం అంటే ఎంప్లా ఎంప్లాయ్మెంట్ మార్కెటింగ్ జనరేషన్ మిషన్ అనేసి స్టేట్ గవర్నమెంట్ ఇది. We done twenty fifteen batches, trained approximately five hundred people. And దాంట్లో చూసారంటే near about fif forty eight forty eight percent of people employment opportunity దొరికి మంచి బాగా స్టేటస్లో ఉన్నారు.
అంటే ఇక్కడ ట్రైన్ అయిన వ్యక్తులు, యువకులు కానీ నిరుద్యోగులు కానీ ఎవరైనా ట్రైన్ అయిన తర్వాత మీరు ప్లేస్మెంట్ కల్పించడం అన్న,
మేము చేస్తాము. మా దగ్గర ప్లేస్మెంట్ ఏజెన్సీస్ వచ్చి అడుగుతున్నారు డ్రైవర్స్ కావాలనేసి. ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్లో చాలా డిమాండ్ ఉంది డ్రైవర్స్కు. న్యూ డ్రైవర్ ట్రక్ డ్రైవర్స్కు ట్రక్స్ ఉన్నాయి బట్ డ్రైవర్స్ లేదు. So there is a big demand not only in India and all other abroad also.
అంటే ఈ ఇక్కడ ట్రైన్ అయిన వ్యక్తులు ఇంటర్నేషనల్ driving కూడా అంటే ఎక్కువగా డిమాండ్ ఎక్కువగా ఉంటుంది అనేది ఎట్లా తీసుకోవచ్చు అనేది ఎట్లా మీకు
అవును అవును కరెక్ట్. వన్స్ ఇక్కడ ఈ ఈ driving స్టాండర్డ్స్లో వాళ్ళు ట్రైన్ అయిన తర్వాత వాళ్ళకి బయట ఊర్లో, ఎస్పెషల్లీ అవుట్ సైడ్ అబ్రాడ్లో వాళ్ళకి మంచి డిమాండ్ ఉంటుంది. ఈ ఈ స్కూల్ ఈ driving ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అయిన వాళ్ళు బయట ఊరు, బయట ఎస్పెషల్లీ గల్ఫ్ లైక్ యూరోప్ కంట్రీకి పోయి వాళ్ళు ఈజీగా ట్రైనింగ్ అక్కడ పెట్టే టెస్ట్ పాస్ అవుతారు. ఆ లెవెల్లో మేము వాళ్ళకి ట్రైన్ చేస్తాము.
ఈ సర్టిఫికేట్ సంబంధించిన వస్తుంది సార్.
సర్టిఫికేట్ కూడా యా ఇక్కడ నుంచి చేసిన ట్రైనింగ్ చేసి పోయిన వాళ్ళకి we give them certificate. ఆ సర్టిఫికేట్ బేస్ పెట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో వాల్యూ వాల్యూ ఉంటుంది. ప్లస్ మేము ఇచ్చే సర్టిఫికేట్ ఫైవ్ ఇయర్ ఫామ్ పెట్టి లోకల్ డిటిఓ వాళ్ళు లైసెన్స్ ఇమీడియట్గా గ్రాంట్ చేస్తారు.
ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన ప్రిన్సిపల్ గారు మనతో చెప్తున్నారు. ఇక్కడికి సంబంధించిన ట్రైనింగ్ అయిన వ్యక్తులు ఇక్కడికి సంబంధించిన సర్టిఫికేట్ ద్వారా ఇంటర్నేషనల్లో కూడా driving టెస్టులు పాస్ అయ్యి ఇంటర్నేషనల్లో సైతం అధునాతన వెహికల్స్ నడిపేందుకు కూడా స్కిల్ డెవలప్మెంట్తో సంబంధించిన ఇన్స్టిట్యూట్ స్కిల్స్ పాటు ఇన్స్టిట్యూట్లో ఎడ్యుకేషన్ అందిస్తున్నామని, దీన్ని యూటిలైజ్ చేసుకొని చాలా వరకు ఉపాధి సైతం పొందుతున్నారని, పదిహేను వరకు ఇప్పటి వరకు బ్యాచ్లు కంప్లీట్ అయ్యాయని, చాలా వరకు ఉపాధి సైతం కల్పిస్తున్నామని వారు చెప్తున్నారు. news eighteen Rajanna Sircilla జిల్లా.
ఇది సిరిసిల్ల బస్టాండ్ నుంచి గాంధీ చౌక్, తంగళ్లపల్లి, బద్దెనపల్లి మీదుగా వెళ్తే I D T R International Telangana Institute of Driving Education and Skills పేరిట ఈ driving school ఉంటుందని, ఇది అధునాతన వెహికల్స్ నడిపేందుకు ట్రైనింగ్ ఇస్తామని, ఈ సదవకాశాన్ని యువకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.